ప్రభుత్వం ఓవైపు యూరియా కొరత లేదని రైతులు అధైర్యపడవద్దని చెప్తున్నా ఇక్కడ మాత్రం ప్రతిరోజు యూరియా కోసం రైతులకు తిప్పలు తప్పటం లేదు. చేగుంట మండలంలో యూరియా వచ్చిందన్న సమాచారం తెలుసుకున్న రైతులు ఉదయం నుంచి చెప్పులను వరుసలో పెట్టి నిలబడ్డారు. ఐదు ఎకరాల పొలం నాటు వేసుకున్న ఒక వ్యక్తికి ఒక యూరియా సంచి ఇవ్వడంతో వరి పంటకు యూరియా సరిపోకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు వాపోతున్నారు. ఉదయం ఐదు గంటల నుంచి ఇంటి వద్ద పనులన్నీ మానుకొని వరుసలో వచ్చి నిలబడడం జరుగుతుందని, ఒక వ్యక్తికి ఒక యూరియా సంచి ఇవ్వడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియా అందించాలని రైతులు కోరుతున్నారు.
ఐదారు వందల మంది ఉర్రు. ఇప్పుడు ఆడ ఒక్కొక్క సంచి ఇస్తామంటారు, ఒక్కొక్క సంచి ఇస్తే మాకు సరిపోదు. మాకు ఎందుకంటే ఐదారు ఎకరాలు వేసినాము, ఐదారు ఎకరాలకు ఒక్కొక్క సంచి ఇస్తే మాకెక్కడికి సరిపోతుంది. పాస్బుక్ ఒకటే అంటారు. యూరియాకు మస్తు ఇబ్బంది అయిపోతుంది. వరి నాటేసి ఇప్పటికి మందులు చల్లక నె- నెల రోజులు అయిపోతుంది. నెల రోజులకు యూరియా చల్లకపోతే, మందు చల్లకపోతే దిగుబడి రాదు, ఏం రాదు. ఇది జర మాకు యూరియా తొందరగా అంతటి చూడాలని కోరుకుంటున్నాం.